జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చిట్యాల ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు వెంకటేశ్వర గుప్తా సార్, నా తోటి సహ ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, ఈరోజు ఏప్రిల్ ఎనిమిది. ఏప్రిల్ ఎనిమిది ప్రత్యేకత ఏమిటంటే, మనం ప్రతిరోజు ప్రార్థనలో పాడుకుంటున్న వందే మాతర గీతాన్ని రచయించిన రచయిత, బెంగాల్ రచయిత బంకించంద్ర చటర్జీ గారి వర్ధంతి. ఆయన ఏప్రిల్ ఎనిమిదిన మరణించాడు. ఆయన పుట్టింది జూన్ ఇరవై ఆరు పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిది, మరణించింది ఏప్రిల్ ఎనిమిది పద్దెనిమిది వందల తొంభై నాలుగు. ఆ రోజు భారత స్వాతంత్ర ఉద్యమంలో గాంధీజీ ఎంతోమంది మహనీయుల స్వాతంత్ర ఉద్యమంలో బెంగాల్ విభజన జరిగింది పంతొమ్మిది వందల ఐదులో. ఆ సందర్భంగా తూర్పు బెంగాల్, పశ్చిమ బెంగాల్ అని ఆ బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా ఆయన ఈ గీతాన్ని, అంటే ఆనంద్ మఠ అనే నవలలో ఈ గీతం ప్రస్తావన వచ్చింది. కనుక మన భారతదేశ స్వాతంత్ర అనంతరము స్వాతంత్రోద్యమానికి గుర్తుగా ఈ వందే మాతర గీతాన్ని వాడితే ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు లాఠీచార్జ్తో భారతీయులను కొట్టిండ్రు, జైళ్ళకు పంపిండ్రు. కనుక అలాంటి సంఘటనలు చరిత్రలో ఎన్నో ఉన్నాయి. ఆయన రచించిన ఆనంద్ మఠ అనే నవల నుండి మనం ఈ గీతాన్ని, మనం ప్రతిరోజు పాడుకునే వందే మాతర గీతాన్ని తీసుకున్నాం. కనుక ఆ గీతంలో సస్యశ్యామలం సుఫలాం అంటే మన భారతదేశం ఎంతో సుసంపన్నమైనది అని అనేక భావాలు మనకు స్ఫురిస్తాయి. కనుక అటువంటి రచయిత గురించి మీరు విస్తృతంగా తెలుసుకొని దేశభక్తికి తోడ్పడాలని ముగిస్తున్నాను.